TUFIDC fund అనేది 2023లో శాంక్షన్ అవ్వడం అనేది వాస్తవం. దాంట్లో మీకు లెటర్ అనేది జీవో అన్నారు కదా, జీవో 2020 19/8/2023లో ఉన్నది వాస్తవం. నేనేమంటున్నా అంటే ఈ జీవో 30 కోట్ల జీవోలో మన మాజీ పాలకులు ప్రపోజల్స్ పంపించారు. ప్రపోజల్స్ అనేది వాస్తవంగా పంపించారు. అది ఎలక్షన్ కోడ్ నుంచి అది మళ్ళీ దాన్ని కార్యరూపం దాల్చుకోలేదు. ప్లస్ మనకు ప్రొసీడింగ్స్ రాలేవు. అయితే ఇది వాళ్ళు పంపించిన ప్రొసీడింగ్స్ కాపీ, కలెక్టర్ గారి కాపీ ఇది. ఇది మీరైతే ఏదైతే చెప్తున్న జీవో 30 కోట్ల శాంక్షన్ జీవో ఇది. ప్లస్ ఇది బల్క్ ప్రపోజల్స్ 2796 లక్షల అంటే 28 కోట్లు అప్రాక్సిమేట్లీ ఆ జీవో కాపీ ఇది. ఇది సిగ్నేచర్స్తో పాటు ప్రతి ఒక్క వార్డులో ఎంతెంత బెటర్ అని ఉంది. అయితే నేను అడిగేది ఏంటంటే వాస్తవంగా 23లో 30 కోట్లు ఉన్ననేది వాస్తవం. ఆ వాస్తవంలో నేను అడుగుతే ఏమడుగుతున్నా అంటే ప్రపోజల్స్లో మీరు పంపించిన ప్రపోజల్స్లో 7వ వార్డుకి ఎంత పెట్టారు అని అడుగుతున్నా. ఇది మీరు పంపించిన కాపీయే, కలెక్టర్ గారు పంపించిన కాపీ. దీంట్లో ఏముంది అంటే 12 లక్షలతోనే ఒక రోడ్ ఉంది 7వ వార్డుకి, ప్లస్ ఒక డ్రైనేజ్ ఉంది, రాఘవేంద్ర కాలనీ ఒక డ్రైనేజ్ ఉంది. ఇది అందాదా ఒక 20 లక్షల నుంచి 22 లక్షల వరకు మాత్రమే ఉంది. నేను దాన్నే క్వశ్చన్ చేస్తున్నా. అయితే ఇదేమో ఇది ప్రపోజల్స్ మాత్రమే పరిమితం అయిపోయింది. ఈ మొన్న 23లో పంపించింది. ఇది శాంక్షన్ ఎప్పుడు కార్యరూపం దాల్చుకుంది అంటే 25లో, 23/4/25లో. ఇది ప్రొసీడింగ్ కాపీ, ఇది కలెక్టర్ గారి నుంచి వచ్చిన ప్రొసీడింగ్ కాపీ ఇది.
అదే వాళ్ళు అదే చెప్తున్నారు.